తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Yes తెలంగాణలో భూమి కంపించింది. కరీంనగర్, సిరిసిల్ల, జగిత్యాల, వేములవాడ, నిర్మల్, peddapalli జిల్లాలో భూ ప్రకంపనలొచ్చాయి. భూకంపం అనే భయంతో ప్రజలు బయటకి పరుగులు తీసినట్లుగా సమాచారం అయితే అందుతోంది. రెండుసార్లు భూమి తీవ్రంగా కంపించిందని స్థానికులు అంటున్నారు. కరీంనగర్తో పాటు శివారు ప్రాంతాల్లో భవనాలు, ఇండ్లు కంపించాయి. కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా భూ ప్రకంపనలొచ్చాయి. చొప్పదండి, గంగాధర, రామడుగు మండలాల్లో కొన్ని సెకండ్ల పాటు భూమి కంపించినట్లుగా తెలుస్తోంది. దీంతో ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. నిర్మల్ జిల్లాలోనూ పలు చోట్ల భూ ప్రకంపనలు చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. కరీంనగర్లో సోమవారం సాయంత్రం సుమారు ఆరు గంటల యాభై రెండు నిమిషాలకు భూమి రెండుసార్లు కంపించిందని తెలుస్తోంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సైతం భూమి కంపించినట్లుగా సమాచారం. దీంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ప్రజలు ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీసినట్లుగా సమాచారం. ఇటు జగిత్యాల జిల్లా మెట్పల్లి, కోరుట్ల పరిసర ప్రాంతాల్లో భూ ప్రకంపనలొచ్చాయి. సుమారు పది సెకండ్ల పాటు భూమి కంపించడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. భూమి ఊగినట్లు అనిపించడంతో చాలా మంది భయంతో ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీసినట్లుగా సమాచారం. నిర్మల్, మంచిర్యాల జిల్లాలో భూమి కంపించింది.